మత్తయి సువార్త. అలాగే ఈ సమయం ఇచ్చినందుకు సేవకులకి వందనాలు. సంఘస్థులందరూ మరి విని దీనికి సపోర్ట్ చేయాలని చిన్న మాట. అలాగే తండ్రి యేసు చెప్పిన మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. దేవుడు మన కోసం ఎన్నో కార్యాలు చేశాడు. మరి నాయన కార్యాలన్నిటిని బట్టి ఆయనకు వందనాలు చెల్లించుకోగలం. కానీ ప్రభువైన యేసు నాయన ఆయన అయితే తండ్రి మరి మన కొరకు మన పాపాల కొరకు ఆ సిలువ వేయబడ్డాడు. అయితే నేను ఏది కూడా నేను చదువుకోలేదు, చిన్నదా చిన్న చదువైనను మరి ఎంతగానో జ్ఞానం ఇస్తాడని నాయన ఎన్నో మాటలు వింటున్నాం కానీ మర్చిపోతున్నామని కూడా నేను చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఆ వాక్యానికి తగినట్టు మరి ఆయన నాకు ఈ వాక్యాన్ని ఇచ్చారు ప్రభు. అయితే ఈ మాటలో మరి శాస్త్రులైనా పరిచర్యులైనా ఎందరైనా తండ్రిని మరి స్తుతించే భాగ్యం ఇచ్చాడు వారికి. అలాగనే మనకు కూడా మరి ఆ దేవుడు మనకి మాటనిచ్చి ఈ దీన్ని వివరించాలని శక్తిని మనకందరికీ ఇస్తాడు. కానీ అది జ్ఞానంలోనూ జ్ఞాపకంలోనూ మనం ఉండలేము. కానీ సేవకులైతే ఎన్నో కార్యాలు వివరిస్తూ ఉంటారు. అయితే అయినప్పటికీ ఆ మాటలు మరి చెప్పేటప్పుడు మనకెంతో భయం పుడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు నిలవబడి మనం వాక్యం చెప్పం కాబట్టి. ఆ విషయంలో ఎన్నో మరి మాటల్లో ఎంతో మంచి చేయాలని దేవుడు కోరుకుని మన కొరకు సిలువ వేయబడి నాయన ప్రతి విషయంలోనూ కూడా నాయన ఎన్నో మాటలు మర్చిపోతూ ఉన్నప్పటికీ జ్ఞానమిచ్చే దేవుడని నమ్ముచున్నాం కాబట్టి ఈ మాటను వివరించుకునే శక్తిని మనకి దయచేస్తాడు నాయన దేవుడైతే. అయితే సిలువలో ఏడు మాటలు చెప్పి మరణించ మరణించారు. అయితే మన కొరకు పాపాలు చేసిన మన కొరకు ఆయన ఎంతగానో క్షమింపబడి మనల్ని క్షమించమని అడుగుచున్నాడు. ఎన్నో మాటలు క్షమిస్తున్నాడు. అయితే మనము ఎంతగానో మరి ఆ దేవుని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మనం ఎన్నో పాపాలు చేస్తూ ఉంటున్నాం. అయినప్పటికీ దేవుడు మనల్ని క్షమించాడు. అలాగనే ఎదుటివారిని మనం క్షమించేనట్లు మరి నేర్చుకున్నట్లు కూడా మనకి ఈ వాక్యం చెప్పుచూ ఉన్నది. అయితే మార్గంలో నడిచే బిడ్డలకి మరి ఎంతగానో నాయన శక్తినిచ్చే దేవుడని అని ప్రతి ప్రతి మాటకు నాయన అర్థమున్నదని ఎన్నో వింటూ ఉంటున్నాం. మరి ఈ వాక్యానుసారంగా మరి మేము నడుచుకునే భాగ్యం మాకు దయచేయాలని అడుగుచున్నాం. అయితే అడిగిన వాటికన్నిటికీ మరి ఆ దేవుడు ఎంతగానో మేలు చేస్తున్నాడు, ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. కానీ సిలువలో వేలాడబడి మన పాపాల నుండి విడుదల పొందించాలని మన కొరకు మరి ఆయన ఎంతగానో మేలు చేసి మనల్ని ఎంతగా రక్షించిన దాన్ని బట్టి నేను ఆయనకి వందనాలు చెల్లించుకోవాలి మనం. నా మరి ఎంతగానో ప్రతి మాటకు నాయన ఎన్నోసార్లు మేమైతే నాయన పడిచెడిన వాళ్ళమై ఉన్నప్పటికీ మమ్మల్ని పాపంలో నుండి తప్పించి విడిపించాలని ఆయన కాసి కాపాడాడు ఇంతవరకు. అయితే నాయన ఎన్నో మాటలు ఉన్నాయి. ఆ మాటల్లో తండ్రి సిలువలో ఏడు మాటలు పలికినప్పుడు ఎన్నో బాధలు భరించాడు. సిలువలో రక్తంలో నాయన ఎంతో చివరిబట్టు రక్తం వరకు వారు బళ్ళెంతో కూడా పొడిచి ఉన్నారు. అయినప్పటికీ దేవుడైతే ఆ కన్నీటిని విడుస్తూనే నాయన సమస్తమును కూడా ఆయనకు అప్పగించుకుంటూ దేవాది దేవుడైన యెహోవాకు నాయన ఎంతో మన అప్పగించుకున్నాడు. ఆ దేవుడైతేనే మన కోసం భరించి పాపాలన్నిటినీ నాయన తీసివేయాలని ఎంతగానో చేశాడు దేవుడైతే మనకి. అయితే ఇప్పటి వరకు కూడా కాసి కాపాడినందుకు నేను ఈ చిన్న వాక్యం చదివినందుకు నేను ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ చిన్న సాక్ష్యం చెప్తే మరి కుదిరిందో లేదో.
Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం. పాట పాడుకుందాం. మహేష్ ఒక పాట పాడతాడు. నేరము.